ఆధునిక రాజకీయాల్లో ఉక్కు మనిషిగా పేరు తెచ్చుకున్న రాజకీయ కురువృద్ధుడు, బీజేపీకి భీష్ముడు అయిన ఎల్కే అద్వానీ గారికి ఆలస్యంగానైనా భారతరత్న వచ్చినందుకు ఆయన అభిమానుల ఆనందం చెప్పనలవి కాదు. భారతరత్న ఎల్కే అద్వానీ గారికి అభినందనలు, లాంగ్ లివ్ అద్వానీ అంటూ నినాదాలు మారుమోగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఆయన జీవిత విశేషాలను జ్ఞాపకం చేసుకోవడం సముచితంగా ఉంటుంది. లాల్ కృష్ణ అద్వానీ గారు ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇప్పటి పాకిస్తాన్లోని కరాచీ నగరంలో జన్మించారు. తండ్రి కిషన్ చంద్ అద్వానీ, తల్లి జ్ఞానీదేవి. పదిహేను సంవత్సరాల వయసులో ఆర్ఎస్ఎస్లో చేరారు, ప్రచారకగా పనిచేశారు. దేశ విభజన సమయంలో భారత్కు వలస వచ్చారు. కాలేజీ విద్యనంతా బొంబాయిలోనే పూర్తి చేశారు. ఈయన లా చదువుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘలో చేరారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో కమల గారితో వివాహమైంది. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి అరవై ఏడు వరకు ఢిల్లీ మున్సిపల్ కౌన్సిల్లో మెంబర్గా ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఢిల్లీ మున్సిపల్ కౌన్సిల్కి అధ్యక్షుడయ్యారు. అదే సమయంలో ఆయన ఆర్గనైజర్ అని ఒక ఆర్ఎస్ఎస్ నిర్వహణలో ఉన్నటువంటి పత్రికలో కూడా పనిచేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బైలో రాజ్యసభకు ఎన్నికయ్యారు ఢిల్లీ నుండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ నుండి సమాచార మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత జనతా పార్టీలో వచ్చినటువంటి చీలికల కారణంగా అది పడిపోయింది. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో అటల్ బిహారీ, లాల్ కృష్ణ అద్వానీ మరికొంతమందితో కలిసి బీజేపీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీజేపీ ఏర్పాటులో ఈయన పాత్ర కీలకమైనది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్య జరిగినప్పుడు ఆ సానుభూతితో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధించింది. ఈ ఓటమికి బాధ్యత వహిస్తూ మన వాజ్పేయి గారు అధ్యక్ష బాధ్యతలను తప్పుకుంటే లాల్ కృష్ణ అద్వానీ గారు అధ్యక్షుడయ్యారు. ఇక ఆ రోజు నుంచి బీజేపీ ఎదగడం ప్రారంభమైందని ఖచ్చితంగా చెప్పొచ్చు. పంతొమ్మిది వందల తొంభైలో రామ్ మందిర్ వహీ బనాయంగే నినాదంతో అద్వానీ నిర్వహించిన రథయాత్ర విజయవంతమైంది. ఎంతగా అంటే ప్రధానమంత్రికి మించి పేరు ప్రఖ్యాతులు ఈయనకు వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ కూల్చివేతకు ఈయన ప్రత్యక్ష సాక్షిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు ఈయన ఉప ప్రధానిగా, హోంమంత్రిగా పనిచేశారు.
రెండు వేల నాలుగులో బీజేపీ ఓడిపోయింది. అప్పుడు వాజ్పేయి గారు అధ్యక్ష బాధ్యతలను తప్పుకుని పార్టీకి అద్వానీని అధ్యక్షునిగా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో ఎల్కే అద్వానీ నిర్వహించినటువంటి రథయాత్ర బీజేపీకి బలమైనటువంటి పునాది వేసింది. భవిష్యత్ రాజకీయాల్లో మహత్తరమైన శక్తిగా ఎదగడానికి అది ఒక కారణమైంది. దేశమంతా ఆయన పేరు మారుమోగింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ గెలిచినప్పుడు అందరూ అనుకున్నట్టు అద్వానీ ప్రధాని కాలేదు. ఊహించని విధంగా మోడీ ప్రధాని అయ్యారు. మనసుకు బాధ కలిగిన ఈయన అప్పటి నుండి క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉండడం ప్రారంభించారు. ఆయన పార్టీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది ఆయన క్రమశిక్షణకు తార్కాణం. సో నీతికి విలువలకు ప్రాధాన్యత ఇచ్చే ఇటువంటి రాజకీయ నాయకులకు ఇలాంటి అవార్డులు ఎంతైనా వాంఛనీయం. ఈ అవార్డులకు ఇలాంటి వ్యక్తులకు ఇవ్వడం ద్వారా పేరు పెరుగుతుంది, వాటి యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. Jai Bharat.